హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మీకు ఈ భూమి మీద ఉన్న ఒక మిస్టీరియస్ ప్లేస్ గురించి చెప్పబోతున్నాం. ఇక్కడ గాలి రెప్పపాటులో ఏదైనా గడ్డకట్టిపోయేంత చల్లగా ఉంటుంది. ఇక్కడ టెంపరేచర్ -70 డిగ్రీలకు చేరుకుంటుంది. ఇంత చల్లని ప్రదేశంలో కూడా ప్రజలు నివసిస్తూ తమ రోజువారీ పనులను చేసుకుంటున్నారు. ఇది ఊహల్లో ఉండే ప్రదేశం కాదు. ఈ ఊరి పేరు oymyakon. ఇది సైబీరియాలో ఉన్న ఒక మారుమూల గ్రామం. ఇక్కడ మంచు ఈ ఊరిలో ఉండే ప్రజల జీవితంలో భాగంగా మారిపోయింది. ఇక్కడ ప్రజలు ప్రతిరోజు విపరీతమైన చలిని భరిస్తారు. ఇది ప్రపంచంలోనే అత్యంత చల్లని ప్రదేశం మాత్రమే కాదు, ఇక్కడ ఉన్న రహస్యాలు దీనిని ఒక మిస్టీరియస్ ప్లేస్గా కూడా మారుస్తున్నాయి. కొంతమంది ఇక్కడ మంచు లోయల్లో దయ్యాలు తిరుగుతున్నాయని నమ్ముతారు. అలాగే రాత్రి సమయంలో ఆకాశంలో కొన్ని వింత వింత కాంతులు కనిపిస్తాయి. ఇవన్నీ వింటుంటే మీకు కూడా మిస్టీరియస్గా అనిపిస్తుందా? అయితే పదండి, ఈ ప్రాంతం గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. దానికంటే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. oymyakon రష్యాలో ఉన్న సైబీరియాకు దగ్గరలో ఉన్న ఒక గ్రామం. ఇది ప్రపంచంలోనే అత్యంత చల్లని ప్రదేశంగా గుర్తించబడింది. చలికాలంలో ఇక్కడి ఉష్ణోగ్రతలు దాదాపు -70 డిగ్రీలకు పడిపోతాయి. అసలు oymyakon అంటే వేడి నీటి ఓట అని అర్థం. కానీ ఇక్కడ పరిస్థితి దీనికి పూర్తి విరుద్ధంగా ఉంటుంది. ఈ గ్రామంలో ప్రతిదీ పూర్తిగా గడ్డకట్టుకుపోయి ఉంటుంది. నదులు కూడా మంచుతో కప్పబడి ఉంటాయి. చలికాలంలో సూర్యుడు ఉదయించడు. ఒకవేళ ఉదయించినా అది రోజు మొత్తంలో 2-3 గంటలు మాత్రమే ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో కూడా ఇక్కడ జనం వారి రోజువారీ పనులను చేసుకుంటూ జీవిస్తున్నారు. ఈ ఊరిలో దాదాపు 500 మంది నివసిస్తున్నారు. ఇంత చల్లని ప్రదేశంలో కూడా వారు బ్రతకడం అలవాటు చేసుకున్నారు. ఇది మానవుడు ఎలాంటి పరిస్థితులైనా తనకు అనుకూలంగా మార్చుకోగలడని నిరూపిస్తుంది. ఈ ప్రతికూల పరిస్థితులలో కూడా మనుషులు తమ జీవనాన్ని కొనసాగించడమే అందుకు నిదర్శనం. వీరు ప్రతిరోజు మాంసాహారమే తింటారు. చేపలను, ఇతర జంతువులను వేటాడి తమ కడుపును నింపుకుంటారు. ఎందుకంటే నేలంతా మంచుతో గడ్డకట్టుకుపోయిన ప్రాంతంలో కూరగాయలను పండించడం దాదాపు అసాధ్యం కదా. మీకు తెలుసా, ఇక్కడ పిల్లలు ప్రతిరోజు స్కూల్కి కూడా వెళ్తారు. ఇలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా ప్రతిరోజు స్కూల్ తెరిచి ఉంటుంది. ఇక్కడ పిల్లలకి మామూలు చదువుతో పాటు ఇలాంటి విచిత్రమైన పరిస్థితుల్లో ఎలా జీవించాలో నేర్పుతారు. వీళ్ళు కూడా మనలాగే సాధారణమైన జీవితాన్ని గడుపుతారు. అయితే అది వాళ్ళ పరిస్థితులకు తగ్గట్టుగా ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, ఆడుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. మనిషి జీవించడానికి నీరు అత్యంత ముఖ్యమైనది. మరి ఇలా గడ్డకట్టించే చలి ఉన్న ప్రాంతంలో వారికి నీళ్లు ఎలా దొరుకుతాయి? మనలాగా పైప్ లైన్స్ వేసి వాళ్ళకి నీటిని సప్లై చేయరు. ఎందుకంటే అలా చేస్తే నీళ్లు ఆ పైపులలోనే గడ్డకడతాయి. దానివల్ల పైపులు కూడా పగిలిపోతాయి. అసలు ఇక్కడ ఉండే వాతావరణ పరిస్థితులకు నదులు కూడా గడ్డకట్టుకుపోతాయి. వాళ్ళకి నీళ్లు కావాలంటే ఈ గడ్డను పగలకొట్టి మంచుని కరిగించి దాని ద్వారా నీటిని సేకరిస్తారు. తిరిగి మళ్ళీ అవి గడ్డకట్టేలోపే వాటిని వాడుకోవాల్సి ఉంటుంది. ఇలా వీళ్ళు ప్రతిరోజు ఒక పోరాటమే చేయాల్సి ఉంటుంది. మంచును కరిగించడానికి, తమను తాము వెచ్చగా ఉంచుకోవడానికి చెక్కలను, బొగ్గులు ఉపయోగిస్తారు. ఇందాక చెప్పినట్టుగా చేపలను, ఇతర జంతువుల మాంసాన్ని ఆహారంగా తీసుకుంటారు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో వ్యవసాయం చేయలేరు, పంటలు పండవు. కాబట్టి ఖచ్చితంగా నాన్ వెజ్ తినాల్సిందే. ఇది కూడా వారు వెచ్చగా ఉండడానికి సహాయపడుతుంది. మాంసంలో ఉండే కొవ్వు మన శరీరంలో ఉండే వేడిని పెంచుతుంది. దీనివల్ల కూడా వాళ్ళు అక్కడి చలిని తట్టుకోగలుగుతున్నారు. కొద్ది మొత్తంలో గ్యాస్, కరెంటు సప్లై చేయబడుతుంది. ఇది వాళ్ళు ఆహారం వండుకోవడానికి, ఇంట్లో వెచ్చగా ఉంచుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ప్రపంచం చాలా పెద్దది, మరి ఇంత విశాలమైన ప్రపంచంలో వీళ్ళు ఎక్కడ ఎందుకు ఉంటున్నారు? ప్రపంచంలోనే వేరే ప్రదేశాలకు వెళ్తే అక్కడ మంచి వాతావరణ పరిస్థితులతో పాటు ఇతర సదుపాయాలు కూడా ఉంటాయి కదా, వాటిని ఉపయోగించుకుంటే మన జీవితం దీనికంటే ఇంకా బాగుంటుంది కదా అని వాళ్ళు ఎందుకు అనుకోవట్లేదు? ఎందుకంటే oymyakon చారిత్రక సంస్కృతి వారిని అక్కడి నుండి వెళ్ళనివ్వడం లేదు. క్లియర్గా చెప్పాలంటే ఇక్కడ ప్రజలు కొన్ని వందల సంవత్సరాల నుండి నివసిస్తున్నారు. కాబట్టి ఇది వాళ్లకు బాగా అలవాటైంది. ఒకరితో ఒకరు మంచి సంబంధాలను కలిగి ఉన్నారు. వీళ్ళందరికీ ఈ ప్రదేశంతో ఒక మంచి బంధం ఏర్పడింది. కాబట్టి వీళ్ళంతా బ్రతికుండగా తమ జీవితంలో మరొక ప్రదేశానికి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది యూత్ ఇక్కడ నుండి ప్రపంచంలోని ఇతర దేశాలకు, ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉండే సదుపాయాలను ఆస్వాదిస్తున్నారు. అయితే ఎక్కువ శాతం ప్రజలు ఇక్కడ నుండి మరొక ప్రదేశానికి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. నిజానికి oymyakon చారిత్రక అభివృద్ధి 20వ సెంచరీలో రష్యన్లు ఇక్కడ నివసించడం మొదలుపెట్టినప్పటి నుండి ప్రారంభమైంది. గడిచిన వందల సంవత్సరాలలో వాళ్ళు ఆ ప్రాంతంలో పరిస్థితులను ఎదుర్కొని జీవించే విధానాన్ని అలవాటు చేసుకున్నారు. ఈ ఊరిలో చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. అవి ప్రపంచంలో నలుమూలల నుండి టూరిస్టులను, సైంటిస్టులను ఆకర్షిస్తున్నాయి. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే అత్యంత చల్లని ప్రదేశాలలో ఒకటి. ఇక్కడ జీవన విధానం ప్రపంచంలోనే ఇతర ప్రాంతాలతో పోల్చినప్పుడు భిన్నంగా ఉంటుంది. మంచుతో కప్పిన ప్రదేశాలు టూరిస్టులకు చూడడానికి అందంగా కనిపిస్తాయి. ఇదే సందర్భంలో ఇలాంటి విభిన్నమైన వాతావరణ పరిస్థితులపై శాస్త్రీయ పరిశోధనలు చేయడానికి ఈ ప్రదేశం ఒక మంచి అవకాశాన్ని ఇస్తుంది. సైంటిస్టులు ఇక్కడికి వచ్చి ఈ ఊరిలో ఉన్న వాతావరణ పరిస్థితులతో పాటు కొన్ని అద్భుతమైన మిస్టరీలపై తమ ప్రయోగాలు చేస్తూ వాటి వెనుక ఉన్న కారణాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఇక్కడ దాగి ఉన్న మిస్టరీల గురించి మనం కూడా తెలుసుకుందాం. ఈ ఊరి చుట్టుపక్కల వేడి నీటి ఊటలు ఉన్నాయి అని మీకు తెలుసా?
అదేంటి, గడ్డ కట్టించే అంత చలిలో వేడి నీటి ఊటలు ఎలా ఉంటాయి అనుకుంటున్నారా? కానీ ఇది నిజం. చుట్టూ మంచుతో కప్పివేసిన ఈ ప్రాంతంలో ఒకచోట భూమిలో నుండి వేడి నీరు ఊరుతుంది. చాలామంది ఇక్కడికి వచ్చి తమను తాము వెచ్చగా ఉంచుకోవడానికి ఈ నీటి ఊట దగ్గర కూర్చుంటారు. ఇది తమకు ఆ దేవుడిచ్చిన వరంగా ఇక్కడ ప్రజలు భావిస్తారు. భూమి లోపల జరుగుతున్న మార్పుల కారణంగా ఈ నీరు వేడెక్కుతుందని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. కానీ సరైన కారణం ఇప్పటి వరకు తెలియదు. దీంతోపాటు మరొక అద్భుతాన్ని కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. వేడి నీటిని గాలిలోకి విసిరినప్పుడు ఈ అద్భుతం కనబడుతుంది. అదేంటంటే, వేడి నీటిని గాలిలోకి విసిరినప్పుడు అది తిరిగి భూమి మీద పడే గ్యాప్లోనే మంచుగా మారుతుంది. మామూలు నీటిని ఇలా విసిరినప్పుడు ఈ అద్భుతం కనబడదు. మరి వేడి నీటిని విసిరితే అది త్వరగా ఎందుకు మంచుగా మారుతుంది? దీనిని ఎంపెంబా ఎఫెక్ట్ అని పిలుస్తారు. ఇది చలికాలంలో మాత్రమే ఇక్కడ కనబడుతుంది. ఈ ఎంపెంబా ఎఫెక్ట్ గురించి ఎప్పుడైనా ఇంకొక వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు తెలుసా, ఈ ఊరిలో అర్ధరాత్రి సమయంలో ఆకాశంలో బ్లూ అండ్ గ్రీన్ కలర్స్లో వింత వింత వెలుగులు కనబడతాయి. వీటిని అరోరా లేదా నార్థన్ లైట్స్ అని పిలుస్తారు. ఇది చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరో మాంత్రికులు ఆకాశంలో తమ శక్తులను ప్రదర్శిస్తున్నట్టు కనబడుతుంది. oymyakonలో ఉండే విపరీతమైన చలి వల్ల ఇక్కడ కొన్ని రకాల జీవులు మాత్రమే ఈ వాతావరణాన్ని తట్టుకుని నివసించగలవు. వాటిల్లో సైబీరియన్ మంచు చిరుతపులి ఒకటి. ఈ అరుదైన జీవి ప్రస్తుతం అంతరించిపోయే దశలో ఉంది. దీనితో పాటు ఇక్కడ బ్లూ నైటింగేల్, హిమాలయన్ కొక్కో వంటి అందమైన పక్షులను చూడవచ్చు. ఇక్కడికి వస్తే మీరు తెల్లగా ఉండే మంచుతో కప్పిన మరొక గ్రహానికి వచ్చినట్టు అనిపిస్తుంది. అత్యంత చల్లగా ఉండే ఈ ప్రదేశంలో జీవించడంతో పాటు చనిపోయిన తర్వాత చేయవలసిన ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేయడం కూడా కష్టమని తెలుస్తుంది. చనిపోయిన ప్రతి వ్యక్తిని ఖననం చేయడం అవసరం. అయితే దీనిని పూర్తి చేయడానికి ఇక్కడ నివసించే ప్రజలు ఒక పెద్ద పోరాటమే చేయాలి. ఎందుకంటే చనిపోయిన మనిషిని పూడ్చిపెట్టడానికి ఒక గుంటని తవ్వాలి కదా. అయితే పూర్తిగా మంచుతో గడ్డకట్టిన నేలను తవ్వడం అంటే అది చాలా కష్టం. ముందుగా ఒక ప్రదేశాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ ఎక్కువగా చెక్కలను, బొగ్గును పేర్చి మంట వెలిగిస్తారు. కొన్ని గంటల పాటు అది ఆరిపోకుండా మండిస్తారు. ఇలా వచ్చిన వేడి వల్ల అక్కడ మంచు కరిగి నేల మెత్తగా మారుతుంది. తర్వాత ఆ ప్రదేశంలో గుంటను తవ్వుతారు. అయితే ఇది ఒక రోజులో పూర్తయ్యే పని కాదు. కానీ ఇది తమ జీవన సంస్కృతిలో ఒక భాగమైపోయింది. ఇలా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ అందమైన ప్రకృతి ఒడిలో ప్రశాంతమైన జీవితాన్ని ఇక్కడ ప్రజలు గడుపుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు oymyakonకు వెళ్ళాలనుకుంటున్నారా? మీ ఆన్సర్ ఎస్ అయితే ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please like and share and also thanks for watching.